రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్ ఇప్పుడే. డేట్ వచ్చేసి జూలై 18, 2025, శుక్రవారం ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్ నిన్న ఎర్నింగ్స్. మధ్యాహ్నం మూడింటి వరకు, 3, 3:30 వాటికి అయితే ఎండ ఫుల్గా ఉంది. అసలుకి బుకింగ్లు కూడా లేవు. సాయంత్రం నుంచి వర్షం పడినా కూడా ఏదో మనకి ఆ పెద్దవడ్లపూడి బుకింగ్ వెళ్ళడం వల్ల కొంచెం అలాగే ఎర్నింగ్స్ అయినాయి. రోజు రోజు కిరాయిలు చాలా దారుణంగా అయిపోతున్నాయి ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లేదు. దేవుడి దయ వల్ల ఈ రోజన్నా కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. ఎవరికి ఎటువంటి ఏమీ జరగరాని సంఘటనలు ఏమీ జరగకుండా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. అయితే ఇప్పుడు చాలామంది ఇంకా కొత్త కొత్త వాళ్ళు ఆటో ఫీల్డ్లోకి వస్తున్నారు. బ్రదర్, మీరు దయచేసి వీడియోలు చూసో లేకపోతే ఇంకేదేదో మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఆటోలు ముందు తీసుకోమాకండి తొందరపడి. ఎందుకంటే పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. మాకే మేము 10 సంవత్సరాల నుంచి మేము ఆటో తోలాలి, మేమే ఇప్పుడు ఆటో ఫీల్డ్ మానేయాలనిపిస్తుంది మాకు. ఈ కిరాయిలు చూస్తుంటే అంత దారుణంగా ఉన్నాయి. దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని రండి ఫీల్డ్లోకి. మీరు 30,000 40,000 కట్టి ఆటో తీసుకొని 3 నెలలు 4 నెలలు ఈఎంఐ కట్టి ఒకవేళ కట్టలేని పరిస్థితి ఉంటే మళ్ళీ ఆటోలు వదిలేస్తే నష్టపోయేది మీరే. ఆటో ఫైనాన్స్ వాళ్ళు బాగానే ఉంటారు, షోరూమ్ వాళ్ళు బాగానే ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా 20,000 30,000 కట్టించుకొని మళ్ళీ ఫ్రెష్ ఫైనాన్స్ చేసి వేరే వాళ్ళకి అమ్ముకుంటారు. నష్టపోతుంది మీరే. దయచేసి అందరు గమనించి ఒకటి 10 సార్లు ఆలోచించి రండి ఫీల్డ్లోకి రావాలి అనుకునేవాళ్ళు. మళ్ళీ రేపు వచ్చే నెల 15 నుంచి ఫ్రీ బస్ కూడా స్టార్ట్ అవుతుంది. మరి అప్పుడు ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. ఇప్పుడే ఇలా ఉందంటే అప్పుడు ఇంకెలా ఉంటుందో ఆలోచించుకోండి. ఇప్పటికే చాలా ఆటోలు ఫైనాన్స్ ఆఫీసులు అయితే పెద్ద ఆటోలు సర్వీస్ చేసే ఆటోలు అయితే చాలా బళ్ళు కనబడుతున్నాయి ఫైనాన్స్ ఆఫీసుల దగ్గర. ఇది దృష్టిలో పెట్టుకొని కొత్త వాళ్ళు రావాల్సిన అనుకున్న వాళ్ళు రండి. మీ కొత్తగా చేరిన వాళ్ళకి ఫస్ట్లో నెల 2 నెలలు బాగానే మురిపిస్తాడు ఈ యాప్లో. ఓలా కానీ ఊబర్ కానీ ర్యాపిడ్ కానీ బుకింగ్ బాగా వస్తాయి. ఇంకేంటి సూపర్ ఉంది, ఏంటన్నా మాకు సూపర్ ఉన్నాయిగా కిరాయిలు, నువ్వేంటన్నా కిరాయిలు లేవంటావు, ఫీల్డ్లోకి రావద్దంటావని అనొచ్చు. ఏదైనా సామెత ఉంటుంది చూసావా, నాకు సామెత గుర్తురావట్లేదు కానీ కొత్త పొద్దు నాకు రాదులేండి చెప్పను కానీ ఎందుకులే కానీ, కొత్తలో ఏదైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత అలవాటు అయ్యింది, అలవాటు అయ్యింది. దీంట్లో లోటుపాట్లు, కష్టాలు, బాధలు, నష్టాలు ఏంటి, ఇబ్బందులు అనేది ప్రతిదీ కూడా తెలుస్తూ ఉంటుంది. ఓకే, ఇంకా వీడియో లెంత్ పెరిగిపోతుంది, మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి వీడియో. ఇవాళ ఎంత ఎర్నింగ్ అయ్యినాయి అన్నది మొత్తం తెలియజేస్తా. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. టైం వచ్చేసి 9:59 అయితే అయింది. 10 దగ్గర దగ్గర 10 వేసుకోండి, ఒక నిమిషం ఉంది కానీ 10 అవుతుంది టైము. మనకు నున్న నుంచి అయితే ర్యాపిడో పడింది బుకింగ్, ఫస్ట్ బుకింగ్. టిఫిన్ చేస్తున్నా కరెక్ట్గా అప్పుడే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా హడావుడిగా టిఫిన్ చేసి వచ్చేసాను. ఇంకా ఇదిగోండి 14.320 మీటర్కి 32 నిమిషాలు అయితే పట్టింది, 231 రూపాయి. నున్న నుంచి లబ్బిపేట బందర్ రోడ్డు అయితే వచ్చాము. ఈ బుకింగ్ దింపి వార దగ్గర వచ్చి కూర్చున్నా. వార దగ్గర కూర్చోగానే ఊబర్ వచ్చింది మణిపాల్ హాస్పిటల్కి. ఇప్పుడే దింపాను. 70 రూపాయల బుకింగ్ ఇది. దింపేసి ఇంక ఇక్కడ విఆర్ అపార్ట్మెంట్ రోడ్లో కూర్చొని వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి రాణిగారి తోట నుంచి కనకదుర్గ వారధని వచ్చింది. రాణిగారి ఇక్కడ మణిపాల్ హాస్పిటల్ దింపా. 3.360 మీటర్లు 7 నిమిషాలు అయితే పట్టింది. అది ఫ్రెండ్స్ 230 ప్లస్ 70 300 అయితే అయింది మంచిగా ఒక 1 అవర్లోనే మనకి. ఇప్పుడైతే ఇంకేం మోగట్లేదు, అది పరిస్థితి. ఎండ కూడా గట్టిగానే వేస్తుంది ఫ్రెండ్స్. ఎండ మనం సర్వీస్ రోడ్డు పక్కన ఉన్నాము, ఎండ కూడా ఫుల్గా వేస్తుంది. మధ్యాహ్నం 3 కాంచి వర్షం ఉందన్నారు ఫుల్గా, మరి ఎంత వడి పడిద్దని చూడాలి. తెల్లవారుజామున పడింది, రాత్రి అర్ధరాత్రి పడింది. లైన్లో ఉన్నప్పుడు పడతలా, మనకి నైట్ అర్ధరాత్రి తెల్లవారుజామున పడుతుంది వర్షం. సరే, నెక్స్ట్ ఎక్కడ బుకింగ్ పడుతుంది అనేది చూపిస్తాం ఫ్రెండ్స్.
4 hours later.
Good afternoon అండి అందరికీ. టైం 1:55 అయితే అయింది. ఇవాళ కిరాయిలు ఏంటో మరీ దారుణంగా ఉన్నాయండి. ఆ మణిపాల్ హాస్పిటల్ దగ్గర కిరాయి దింపిన తర్వాత అక్కడ ఒక గంట, పాతూరు రోడ్లో గంట, తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్లో అరగంట, మళ్ళీ అటు అలా నొలకపేట భోంచేద్దాం అన్న క్యాంటీన్ చెప్పేసి వస్తుంటే ఈ బుకింగ్ పడిందండి ఊబరు. ఎర్రబాలెం నుంచి బీసెంట్ రోడ్డుకి ఇప్పుడే దింపాను. 4 గంటలండి, 2 అవుతుందంటే 10ంటికి మనం అక్కడ కిరాయి దింపి వీడియో తీసాం. కరెక్ట్గా 4 గంటల తర్వాత ఇప్పుడు బుకింగ్ పడిందండి. ఎంత ఘోరంగా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయి. ఎయిమ్స్ హాస్పిటల్లో 2-3 వచ్చినాయి కానీ బుకింగ్లు ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదండి ర్యాపిడోలో. అది పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్లో భోజనం కూడా ఉంటుందో ఉండదో, ఇక పక్కన రామా టాకీస్ దగ్గర ఉంది కదా అన్నా క్యాంటీన్, అక్కడికి వెళ్ళి చూస్తానండి భోజనం ఉందేమో. భోజనం చేసిన తర్వాత అప్డేట్ ఇస్తాను మీకు.
మనకి అన్న క్యాంటీన్లో భోజనం చేసిన తర్వాత అలా నక్కల రోడ్ వచ్చానండి. నక్కల రోడ్ నుంచి తాడిగడప సెంటర్ దగ్గరికి అయితే పడింది 148 రూపాయలు. మామూలుగా అయితే 136 వెయిటింగ్ ఛార్జీ, వెయిటింగ్ 3 నిమిషాలు ఇస్తారు కదా, అది కాక ఇంకా 6 నిమిషాలు వచ్చారండి. మొత్తం 9 నిమిషాలకి. దానికి 9 రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ పడింది 6 నిమిషాలకి. ఇదండి పరిస్థితి. చూడండి, పికప్ 1.7 ఉంది, డ్రాపింగ్ 3.3కి 68 రూపాయలు అంట. వెలగపూడి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. ఇదిగోండి, 8.270 మీటర్కి 145 రూపాయలు వచ్చిందండి. TCR colony Poranki. అదండి పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకు పోరంకి నుంచి ఒక రైడ్ పడిందండి. పోరంకి నుంచి పడమటకి 7 కిలోమీటర్ 129 రూపాయలు, 14 నిమిషాలు అయితే పట్టిందండి. మొత్తానికి ఇప్పుడు మొత్తం మీద ర్యాపిడోలో ఒక 500 అయిందండి. ఊబర్లో 270, అంటే 770 రూపాయలు అయితే అయింది. వాతావరణం మారిందండి, వర్షం పడేలాగా ఉంది, మేఘాలు పట్టింది మొత్తం ఫుల్గా. వర్షం పడితే కొద్ది కిరాయిలు పెరగచ్చు, చూద్దామండి పడిద్దా లేదంత వర్షం. కిరాయి దింపితే కిరాయి కోసం ఎత్తుకోవాల్సి వస్తుందండి, అలా అయిపోయింది పరిస్థితి. నేను మెల్లగా ఇటు బాలాజీ నగర్ కట్టెక్కాను. చూడండి, మబ్బులు ఫుల్గా పట్టింది, వర్షం పడిద్ది అనుకుంటున్నా, అది చూడాలి. అలా చూసుకుంటా వారం దగ్గరే కాసేపు చూస్తా, లేకపోతే మణిపాల్ హాస్పిటల్ తాడేపల్లి వెళ్తానండి. వెళ్తే అటు నుంచి మణిపాల్ నుంచి చూపించుకొని వచ్చేవాళ్ళు ఉంటారు ఈ టైంలో. కొంచెం పడితే పడచ్చు కిరాయిలు, అందుకని వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి, 88 రూపాయలు మిస్ అయిపోయిందండి ర్యాపిడోలో. తాడేపల్లికి వచ్చింది కొట్టా కానీ అవ్వలేదు, మిస్ అయిపోయింది. వచ్చుంటే బాగుండేది, యాక్సెప్ట్ అవ్వలేదు. ఏం చేస్తాం, మనకి తినే రాతలేదు అనుకోవడమే. పరిస్థితి ఇవాళ చాలా దారుణంగా ఉందండి. రోజుల మీద ఇవాళ చాలా అంటే చాలా దారుణంగా ఉంది. రోజు ఒక ఎత్తు అయితే ఇవాళ ఒక ఎత్తులాగా ఉంది. కిరాయి దింపితే కనీసం గంట 2 గంటలు, నాకు పొద్దునైతే 4 గంటలు పట్టిందంటే నాకు అసలు దగ్గరలో ఉంటే ఇంటికి వెళ్ళిపోయేవాడిని, దగ్గరలో లేను కాబట్టి ఇంకా అలాగ అక్కడ గంట అక్కడ గంట అలా కూర్చొని ఉన్నాను. కాకపోతే దగ్గరలో ఉంటే కనుక ఇంటికి వెళ్ళిపోయి కిరాయి పడితే ఇంటి దగ్గర నుంచి వచ్చేవాడిని. అదండి పరిస్థితి. చూద్దాం మొత్తం ఎంత ఎర్నింగ్స్ అవుతాయి ఈరోజు. ఇప్పటికైతే ఒక 770 రూపాయలు అయింది కదా, మరి ఎంత అవుతుందో మొత్తానికి చూద్దాం, చూపిస్తాను మీకు మొత్తం ఎర్నింగ్స్.
I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in my heart, you in my
టైం వచ్చేసి 5 అయిందండి కరెక్ట్గా. మనం అటేపు తాడేపల్లి మణిపాల్ దగ్గరికి వెళ్ళా ఖాళీగా. అక్కడి నుంచి వెటనరీ కాలనీ పడింది, లయోలా కాలేజ్ రోడ్లో 128 రూపాయలు 7 కిలోమీటర్కి. ఆ దిబ్బి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి ర్యాపిడో పడిందండి 112 రూపాయలు, సత్యనారాయణపురం. ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది. వర్షం ఒక్క జల్లు పడిందండి మణిపాల్ దగ్గర. వారధ మధ్యలోకి వచ్చేసరికి వర్షం లేదు, యువతలకు వచ్చిన తర్వాత ఎండ వచ్చేసింది. ఇదిగోండి 6.680 మీటర్కి 112 రూపాయలు. 6 కిలోమీటర్కి వస్తుంది 110 రూపాయలు అలాగా, మరి తగ్గించారు 10 రూపాయలు. అదండి పరిస్థితి. ఇప్పుడు వాటికైతే 617 రూపాయలు ర్యాపిడోలో, ఊబర్లో వచ్చేసి 383 రూపాయలు అయిందండి. అది పరిస్థితి. బుకింగ్స్ అయితే బాగా అంటే బాగా డల్గా ఉన్నాయి.
3 hours later.
Time వచ్చేసి 9:49 అయితే అయిందండి. డ్యూటీ అయితే ఆపేసాను నేను. అసలు సాయంత్రం కూడా చాలా దారుణంగా ఉన్నాయండి కిరాయిలు అసలుకి. మొత్తం 5 రైడ్లు అయితే కంప్లీట్ చేసాము. 5 రైడ్లు 700 అయితే అయింది. ఒకటి 83, ఒకటి 112, ఒకటి 129, ఒకటి 145, ఒకటి 231 అండి ర్యాపిడోలో. ఇక ఊబర్లో వచ్చేసి ఇదిగోండి ఊబర్లో కూడా 704 రూపాయలు అయితే అయింది. ఎన్ని రైడ్స్ వేస్తామో చూద్దాం. 6 రైడ్లు అయితే వేసామండి. దీంట్లో 11 గంటల 12 నిమిషాలు అని చూపిస్తుంది. మధ్య మధ్యలో మనం నెట్ అయిపోతుందని ర్యాపిడో కిరాయిలు ఉన్నప్పుడు ఊబర్ ఆపేసామండి, ఛార్జింగ్ అయిపోతుందని. పొద్దున 9ంటికి వచ్చానండి. ఇప్పుడు 10 అవుతుంది టైము, 10 నిమిషాలు తక్కువ. అంటే 13 గంటల దగ్గర దగ్గర ఆన్లైన్లో ఉన్నామండి, 10 నిమిషాలు తక్కువ. మనకు పొద్దున్న 4 గంటలు అక్కడ పోయింది. సాయంత్రం కూడా గంటకు ఒక కిరాయి, గంటన్నరకు ఒక కిరాయి అలా పడ్డాయండి. చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి ఈరోజు. ఇదిగోండి లాస్ట్ కిరాయి ఊబర్లో 1.300 మీటర్కి 64 రూపాయలు, ఇంకోటి 6.700 మీటర్కి 128 రూపాయలు, ఇంకోటి 7 కిలోమీటర్ 131 రూపాయి, ఇంకోటి 7 కిలోమీటర్ 128 రూపాయలు, ఇంకోటి 11.150 మీటర్కి 205 రూపాయలు, ఇంకోటి 3.360 మీటర్కి 69 రూపాయలు.
అదండి పరిస్థితి. ఓవరాల్గా దీంట్లో 704 రూపాయలు ప్లస్ ర్యాపిడోలో 700, 1400 అయితే అయిందండి మనకి. ఏంటో ఈ కిరాయిలు ఏంటో పరిస్థితి ఏంటో ఏం అర్థం కావట్లేదు. 707 రూపాయలు ప్లస్ 700, 1407 రూపాయలు అయితే అయింది. ఇందులోంచి గ్యాస్కి ఒక 250 అయిందండి. ఆటో ఈఎంఐ, బండి మెయింటెనెన్స్ 500, రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ ఒక 44 రూపాయలు, నాకు ఖర్చు వచ్చి 100 రూపాయలు అండి. ఇదిగోండి సేమ్ 513 రూపాయలు మిగిలింది. నిన్న కూడా సేమ్ ఇలాగే వచ్చింది మనకి, ఈరోజు కూడా ఇలాగే వచ్చింది. అసలు మన పరిస్థితి ఎప్పుడు మారిద్దో ఏం అర్థం కావట్లేదండి. నెలాఖరు వస్తుంది, గుండెల్లో దడ దడ దడమని కొట్టుకుంటుంది. నెల గర్రని తిరిగి వచ్చేస్తుందండి. ముఖ్యంగా ఆషాఢం రేపు వచ్చే ఆదివారం దాకా ఉందని అంటున్నారు. సోమవారం నుంచి ఏమైనా కిరాయిలు బాగుండాలని కోరుకుంటున్నానండి. వీలైతే రేపన్నా కిరాయిలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, అందరికీ గుడ్ నైట్.